హోంవర్క్ ఇచ్చిన పేపర్లు తీసుకొస్తూ ఇంట్లో పేపర్లు దిద్దుతూ ఉంటారు. అలాగే భర్త ఫోన్లో గేమ్ ఆడుతూ తన వైపు చూస్తాడు. ఆ టీచరు పేపర్లు దిద్దుతూ కన్నీళ్ళు కార్చుకుంటూ ఏడుస్తుంది. ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని భర్త అడిగాడు. ఏమీ లేదండి, నువ్వు పెద్ద అయితే ఏమవుతావు అని వ్యాసం రాయమన్నాను. దానికి వాడు ఇలా రాశాడు, నేను అమ్మా నాన్నల చేతిలో స్మార్ట్ ఫోన్ అయితే బాగున్ను. ఎందుకంటే అమ్మకి నాన్నకి నాకన్నా స్మార్ట్ ఫోన్ అంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే నన్ను పూర్తిగా మర్చిపోయినంత ఇష్టం. వాళ్ళు మన ఆడి స్కూల్ నుండి వచ్చినంటే, ఆఫీస్ నుండి వచ్చినంటే, మమ్మీ స్కూల్ నుండి వచ్చినంటే ఫోన్ టక్క రింగ్ అయితే చాలు అక్కడికి వెంటనే వాలిపోయి ఆ ఫోన్లో గంటల గంటల తరబడి మాట్లాడతారు. అమ్మ కూడా గంటల తరబడి ఫోన్లో మాట్లాడతారు. నేను పిలిచినా పలకరు, మాట్లాడినా మాట్లాడరు, ఏదో చెప్పాలనుకుంటున్నా చెప్పను. ఒక్కసారైనా మాట్లాడదామనుకున్నా, కబుర్లు చెప్పాలనుకున్నా నాతో కబుర్లు చెప్పరు, నాతో ఊసులాడరు, ఫోన్తో మాట్లాడతారు, ఫోన్లతో ఊసులాడతారు. సరే కదని మళ్ళీ ఇంకేమైనా పిలవాలనుకుంటే కసురుకుంటారు. అందుకని నేను స్మార్ట్ ఫోన్ అయితే అమ్మ చేతిలోను నాన్న చేతిలోను అనేక మార్లు వాళ్ళు ఉదయం లేచిన కానీ రాత్రి పడుకునే వరకు వాళ్ళ చేతిలో ఉంటాను కదా అని రాశాడండి. ఎవడు బాగానే రాశాడు, ఏమని చెప్పనండి, మన పిల్లాడే అని తల్లి బోరున ఏడుస్తూ టక్కని కొడుకును అత్తుకొని కౌగులించుకొని కన్నీరు పెట్టుకుని ఏడుస్తూ ఉంటే తండ్రి వచ్చి నన్ను క్షమించు అని తల్లిదండ్రులు ఇద్దరు వచ్చి కొడుకుని హత్తుకొని, ఈ ఫోన్ వల్ల మేము ఇంత నీ దగ్గర ఇంత ప్రేమను కోల్పోతున్నావా, మా నుండి నువ్వు ఇంత ప్రేమ కోల్పోతున్నావా అని చెప్పి తల్లిదండ్రులు ఇద్దరు ఆ బిడ్డని పట్టుకొని ఏడుస్తుంటే అబ్బా అది కదా ప్రేమను. చూసారా అంత చక్కగా రాశాడు. వ్యాసం రాయమంటే పెద్ద అయితే నువ్వేమవుతావు అంటే స్మార్ట్ ఫోన్ అవ్వాలనుకో. ఎందుకు అవ్వాలనుకున్నాడు? అమ్మా నాన్న అంత బిజీలో ఉదయం నుండి సాయంత్రం వరకు ఆఫీసులో తిరుగుతూ ఇంటికి వస్తూ ఇంట్లో ఫోన్లో ఉంటూ ఆఫీసులో ఫోన్లో ఉంటూ కన్న కొడుకుని ఏమిరా తిన్నావా లేదా ఎలా అడగడానికి టైం లేని తల్లిదండ్రులు ఈ రోజులో ఉన్నారు. వాళ్ళ కోసం ఇలాంటి కుర్రడు వ్యాస రాశాడంటే పిల్లోడు ఏమంటే సాయంత్రం ఫోన్ పక్కన పెట్టి ఆడుకుంటే ఎంత ఆనందం ఉంటుందండి. వాడు ఎంత పెరిగిపోతాడండి. వాడి టాలెంట్ లేని కూడా టాలెంట్ తెప్పించవచ్చు, ఆనందం లేని ఆనందం తెప్పించవచ్చు. ఇది కదండి తల్లిదండ్రులు చేయవలసిన పని. చెప్పండి, అలా చేస్తే అంత బాగుంటుందండి.